హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా చిన్న హౌస్. సో వాళ్ళ ఇల్లు చూపించాలి అనుకుంటున్నాను. చిన్న గుడిసెలో ఉంటారు. మేము వచ్చేసి మా మేముండే ఇల్లు అంతా ఒక అడవిలో ఉన్నట్టు ఉంటుంది. చాలా లాస్ట్ ఇల్లు మాదే అనమాట. మా పక్కన మా ఆడపడుచు వాళ్ళు ఉంటారు. ఒకసారి వాళ్ళ చిన్న హౌస్ ఎలా ఉందో చూపిస్తాను. అంతకంటే ముందు ఇక్కడ సరౌండింగ్ అంతా ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇంటి ముందు అంత చూపించేస్తాను. ఇది వచ్చేసి వాళ్ళ డ్రమ్ములు, ఇవే వాటర్ తనకి, లోపలంటూ ఏమీ ఉండవు. సో ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది. మాకు కొంచెం ఆవులు, మేకలు, ఎద్దులు అన్నీ ఉంటాయి. సో ఇదన్నమాట. అవి వచ్చేసి ఎద్దులది రూము, అది తర్వాత చూపిస్తాను. ఇది వాళ్ళ ఇంట్లో రండి. ఇది డోరు, ఇది ఇట్లా అంటే వెళ్ళిపోయేలాగా ఉంటుంది అనమాట. సో ఇది చిన్న డోరు. సో ఇక్కడ చూస్తే తన పొయ్యి అనమాట. గ్యాస్ ఉంది తనకు, కానీ పొయ్యి మీదే ఇక్కడ పల్లెటూరులో అన్నాక పొయ్యి ఎక్కువ వాడతారు. ఇక్కడే చేసుకుంటుంది వంట డైలీ. పొయ్యికి కావాల్సిన కట్టెలు. సో ఇదంతా ఏమైనా పెట్టుకోవడానికని ఇంతకు ముందు నుంచే ఉన్నాయి, తను రాకముందు నుంచే. అది అక్కడ బకెట్లు అవి ఇవి ఉంటాయి. ఇది ఎప్పుడన్నా మంచం వేసుకోవడానికని ఇదనమాట. ఇదేదో ఆటోది పాత సామాన్లు అని చెప్పి ఇది ఇక్కడ వేసినట్టున్నారు. ఇది ఇంటి బయట ఇలా ఉంటుంది. చెప్పాలంటే చాలా చాలా చిన్న హౌస్, చాలా బాగుంటుంది, చాలా నీట్గా పెట్టుకుంటుంది. ఇట్లా హౌస్ ఉంటే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు. ఒక చిన్న రూమ్ ఉండి వంటకు ఒక చిన్న రూమ్ ఉంటే చాలా బెటర్. ఇంత పెద్ద హౌస్ ఉండి డైలీ క్లీన్ చేసుకోవడం కన్నా చిన్న రూమ్ ఉంటే చాలా హ్యాపీ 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 అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా ఇంట్లోకి వెళ్దాం రండి. చెప్పులు స్లోగా కాలుతుంది, అడుగు ఇక్కడ పెట్టు. సో ఇది హౌస్. ఒకసారి హౌస్ లుక్ వేసుకోండి. ఇలా ఇలా ఇట్లా ఉంటుందన్నమాట హౌస్ అంతా లుక్. చాలా చాలా చిన్న గుడిసె అండి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి వద్దాము. ఇది తను ఒక రెండు మూడు చిన్న చిన్న డైషాలు పెట్టుకుంటుంది. ఒకటి పప్పుకి, ఒకటి రైస్కి, అలా చిన్న చిన్నవి అనమాట. ఇది వచ్చేసి తన క్యారియర్, తను డైలీ పనికి వెళ్తుంది. సో తన క్యారియర్ ఇందులోనే తీసుకుపోతుంది.
ఇది తను ఉండేది.
Cooker cooker.
తను తన కొడుకు ఉంటారు, ఇద్దరే ఉంటారు ఇక్కడ. చిన్న కుక్కర్ తీసుకుంది ఇద్దరి కోసం అని చెప్పి, త్రీ లీటర్స్ది. చిన్న చిన్న సామాన్లు, సామాన్లు కూడా ఎక్కువ లేవు. సో ఇంక అటే వస్తే బియ్యము, కొంచెం మిరప అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ ఈ స్టాండ్ ఎందుకు అంటే తను వంట చేసుకోవడానికని, వంట చేసుకుంటే పెట్టుకోవడానికని చెప్పి ఇలా స్టాండ్ మూడు డబ్బాలు పెట్టుకొని ఈ విధంగా స్టాండ్ వేసుకుంది. సో ఇందులోనే కంసండి అది రైస్ చేసుకుంది, అలాగే పప్పు టమాటా చట్నీ చేసుకుంది. చూపిస్తాను, తినండి ఒకసారి మీరు కూడా. ఇది సో ఇలా డబ్బాలు ఆయిల్ క్యాన్లు పెట్టుకొని అక్కడికి వెళ్తుంది. ఆయిల్ క్యాన్లు పెట్టుకొని ఇలా ఒక పీట లాంటిది వేసుకుందనమాట. ఇదే ఉప్పు కారం, ఇది ఉప్పు కారం పసుపు అనమాట. ఇవి మసాలాలు ఏమన్నా ఇంతే అనమాట తన డబ్బాలు. సో ఇది వచ్చేసి ఆయిల్, ఇది కారం. సో దీంట్లో పెట్టుకుంటుంది కారము. కారం కావాల్సినప్పుడల్లా ఆ చిన్న దాంట్లో వేసుకుంటుంది. సో ఇది ఇంకా బియ్యం, బియ్యం చేసి ఇందులో పెట్టుకుంటూ ఉంటుంది.
బియ్యం.
అలాగే ఆనియన్స్, సో వాటర్ తాగడానికి వాడుకోవడానికి బయట చూపించాను కదా, ఇవి తాగడానికి అనమాట. అక్కడికి వెళ్ళొచ్చాను తాగడానికి. దాని మీద ఇలాంటి ప్లేట్లు అట్లా పెట్టుకుంటుంది. ఇవి తినే ప్లేట్లు అండి, ఇవే దీంట్లలోనే తింటారు. సో ఇది ఒక రెండు మూడు ప్లేట్లే ఉంటాయి, ఎందుకంటే ఇద్దరే వాళ్ళు ఉండేది. ఇంకా ఇందులో బట్టలు, కొడుకు బట్టలు, తన బట్టలు ఇక్కడ ఉంది. ఇక్కడ కవర్ చేసింది అనమాట తను. సో అనమాట. ఇంకా అంతా పైన రేకులు, అంతా రేకులే. ఈ సమ్మర్లో ఈ రేకులతో అస్సలు ఉండటానికి అవ్వదు. కానీ తనేమి ఇక్కడ ఉండదు, జస్ట్ వంట వరకు ఇక్కడ ఉంటుంది, అంతా అక్కడే ఉంటుంది. మాది ఇల్లు పక్కనే ఉంది, అక్కడే ఉంటుంది. జస్ట్ ఇంకా తన పూజ గది చూపిస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా సామాన్ అంతా ఇక్కడ ఉంటుంది. పూజ గది ఊదిబత్తులు, కుంకుమ, పసుపు అన్నీ ఇక్కడ పెట్టుకుంటుంది. అలాగే ఒక ఫైవ్ ఫొటోస్ పెట్టుకుంది, రెండు దీపాలు ఇదన్నమాట. చూడండి, ఇది తన హౌసు. ఈ సమ్మర్లో ఈ రేకుల్లో అస్సలు అంటే అస్సలు ఉండలేము. ఎంత ఫ్యాన్ వేసుకున్నా హీట్ గాలి వస్తుందే కానీ నార్మల్ ఫ్యాన్ గాలి అయితే రాదు, ఎందుకంటే రేకులు చాలా హీట్ పీలుస్తుంది. ఇది తన హౌస్. చాలా విలేజెస్లో ఇలాంటి వాతావరణమే ఉంటుంది. కుదిరితే హెల్ప్ చేయండి. సో ఇది బయటికి వెళ్ళే దారి అనమాట.
ఇదే అనమాట. ఇది మెయిన్ డోరు. దీనికి ఏం వాకిలు ఏమి ఉండదు, డోర్ ఏమి ఉండదు అనమాట. ఇటు ఇంకా బయటకు వెళ్ళేది. సో ఇలా ఉంటుంది తన హౌస్. మీకు ఈ హౌస్ నచ్చిందని అనుకుంటున్నాను. చెప్పులు వేసుకొస్తుంది అట్లా. సో ఈ హౌస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys, bye.